అందరికీ నమస్కారం. భరణి నక్షత్రంలో జన్మించిన వారి లక్షణాలు, గుణగణాలు, అదృష్టం, వారి బలహీనతలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. భరణి నక్షత్ర అధిపతి శుక్రుడు. ఈ నక్షత్రంలో ఉన్న 4 పాదాలు మేషరాశికే చెందుతాయి. భరణి నక్షత్రానికి అధిదేవత యముడు. యముడు జీవిత ప్రవాహానికి ఎప్పుడు లొంగపోవాలో, ఎప్పుడు విడిచిపెట్టాలో మనకు బోధిస్తాడు. అలాగే ఆరోగ్యకరమైన స్వీయ నిగ్రహం ద్వారా మన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ప్రేరేపిస్తాడు. మేషరాశి భరణి నక్షత్రంలో జన్మించిన వారికి తూర్పు ఉత్తర దిశలు శుభము, పశ్చిమ దక్షిణ దిశలు అధమాలు. భరణి నక్షత్రము గుణగణాలు. భరణి నక్షత్రాధిపతి శుక్రుడు, రాశ్యధిపతి కుజుడు కనుక వీరు అందంగా ఉంటారు. ఇది మానవగణ నక్షత్రము కనుక లౌక్యము చొరవ ప్రదర్శించే గుణము ఎక్కువ. పరిశుభ్రతకు ప్రాధాన్యము ఇస్తారు. పరిస్థితులను తమకు అనుగుణంగా మార్చుకుంటారు. సమయానుకూలముగా అభిప్రాయాలు మార్చుకుంటారు. ఎదుటివారిని ఎంత గొప్పగా పొగుడుతారో అదేవిధంగా అంత కఠినంగా విమర్శిస్తారు. రెండు వాదనలను సమర్థించుకుంటారు. తాము నమ్మిన సిద్ధాంతాలకు త్వరగా తిలోదకాలు ఇవ్వరు. వైఖరిలో మార్పు తెచ్చుకోలేకపోవడముతో అనుకున్న విధంగా అభివృద్ధి సాధించలేరు. వృద్ధాప్యములో సుఖజీవనము చేయడానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటారు. సంఘములో పేరు, ప్రతిష్ట, వ్యక్తిగత గౌరవము కలిగి ఉంటారు. సౌందర్యముయందు ఆసక్తి ప్రదర్శిస్తారు. సుగంధద్రవ్యాలు, సౌందర్య పోషణయందు ఆసక్తి అధికము. కళత్రము వలన కలసి వస్తుంది. విభేదాలు ఉంటాయి. వీరు వ్యూహరచన గొప్పగా ఉంటుంది. వీరు భాగస్వామ్యానికి అర్హులు. వీరు సలహాదారులుగా రాణిస్తారు. బాల్యము సుఖవంతముగా జరుగుతుంది. 28 నుండి 32 సంవత్సరాల తరువాత కొన్ని చిక్కు సమస్యలను ఎదుర్కొంటారు. ఇందులో జన్మించిన నక్షత్రపాదాలు జాతక చక్రంలో గ్రహస్థివలన మార్పులు ఉంటాయి. ఫలితాలు సాధారణంగా అందరికీ సమానమైన పుట్టిన సమయము, గ్రహస్థితులు, నవాంశము మొదలైన విషయాల వలన ఫలితాలలో మార్పులు సంభవము. వీరు వృద్ధాప్యము సుఖవంతంగా ఉంటుంది. ఈ నక్షత్రం వారు బయటకు మాత్రం పొగడ్తలంటే ఇష్టంలేనట్టుంటారు. కాని లోలోపల ఆస్వాదిస్తారు. భరణి నక్షత్రంలో జన్మించిన వారికి గొప్ప మనస్సు ఉంటుంది. పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. పరిస్థితులను తమకు అనుగుణంగా మార్చుకోవడంలో సక్సెస్ అవుతారు. సందర్భాన్ని బట్టి తమ అభిప్రాయాలు మార్చేసుకుంటారు. తమ వైఖరిని మార్చుకోపోవడం వల్ల ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేరు. శుక్రుడు అధిపతిగా ఉండే ఈ నక్షత్రం వారిలో రజోగుణం ఎక్కువ. భరణి మొదటి పాదం శారీరకంగా శక్తివంతులై ఉంటారు. పౌరుషం ఎక్కువ. శత్రువులను లొంగదీసుకోవడంలో వీరిదే పైచేయి. పంతాలు పట్టింపులు చాలా ఎక్కువ. ఏదైనా సాధించుకోగలరు. పెద్దల పట్ల గౌరవం, ఆచార వ్యవహారాల పట్ల, సంస్కృతి సంప్రదాయాల పట్ల శ్రద్ధాశక్తులు కలిగి ఉంటారు.
తమ పనిలో లోపాలు బయటపడకుండా నిరంతరం జాగ్రత్తపడుతుంటారు. భరణి రెండో పాదం. భరణి రెండో పాదమారికి పంతం, పట్టుదల అధికం. అనుకున్నది ఎలాగైనా పూర్తిచేస్తారు. పలు సందర్భాల్లో మొండితనంగా వ్యవహరిస్తారు. సంపన్న జీవితాన్ని గడపడంతోపాటు మంచి చెడులపై అవగాహన, నీతినియమాలపై శ్రద్ధ కలిగి ఉంటారు. కీర్తివంతులై చిరస్థాయిని పొందుతారు. ఆలోచనా ధోరణి ఎక్కువ. అనవసర విషయాలపై కూడా ఎక్కువగా శోధిస్తారు. భరణి మూడో పాదం. భరణి మూడో పాదంలో జన్మించిన వారు తమ ప్రమేయం లేకుండానే ఫలితం ఆశిస్తారు. వాస్తవానికి ఆలోచనకు మధ్య ఎలాంటి పొంతన ఉండదు. తెలివితేటల విషయంలో గొప్పవారే. పొగడ్తలంటే వీరికి మహాసరదా. శక్తివంతులు కావడం వల్ల ఆధిక్యాన్ని ప్రదర్శించేందుకు మందుంటారు. కోపం ఎక్కువగా ఉన్నప్పటికీ నిగ్రహశక్తిని కలిగి ఉంటారు. ఈ పాదంలో జన్మించినవారికి దైవభక్తి ఎక్కువ. భరణి నాలుగో పాదం. భరణి నాలుగో పాదంలో జన్మించినవారు ఊహలో ఉంటారు. ఆడంబరాన్ని కోరుకుంటారు. పంతం పట్టి అనుకున్న పనులు సాధించుకుంటారు. కష్టమైనా నష్టమైనా తమదే పైచేయి ఉండాలనుకుంటారు. కోపం ప్రదర్శిస్తారు. బతంలాడించుకునే మనస్తత్వం కలిగుంటారు. గర్వంతో వ్యవహరిస్తారు. భరణి నక్షత్రంలో జన్మించిన స్త్రీ గుణగణాలు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు ఆకర్షణీయంగా ఉంటారు. అందర్నీ ఆకట్టుకోవాలని కోరుకుంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు బోల్డ్, స్ట్రాంగ్గా మాట్లాడే స్వభావం ఉన్నవారు అవుతారు. వీరిది స్వచ్ఛమైన మనస్తత్వం, అమాయకత్వం కూడా ఎక్కువే. చాలా స్వతంత్రంగా ఉంటారు. ఎదుటివారి ఆలోచనలను పక్కన పెట్టేసి మనసు చెప్పిందే చేస్తారు. భరణి స్త్రీ స్వతంత్ర వృత్తి ఆధారిత వ్యక్తి. అవకాశాల కోసం ఎదురుచూడకుండా అవకాశాల కోసం వెతుక్కుంటారు. వీరి స్వభావ రీత్యా సేల్స్, టూరిస్ట్ గైడ్ ఉద్యోగాలు అనువుగా ఉంటాయి. క్రీడల్లోనూ రాణిస్తారు. భరణి స్త్రీ ప్రేమగల జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకుంటారు. సంతోషకరమైన వైవాహిక జీవితం గడుపుతారు. అత్తవారింట్లో విభేదాలు తలెత్తినా అవి సమసిపోతాయి. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీ మంచి మాటకారులు. ఆరోగ్య సమస్యల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ వయస్సు పెరిగే కొద్దీ ఋతుస్రావం లేదా గర్భాశయ సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఈ నక్షత్ర జాతకులకు బాల్యం సుఖంగా నడుస్తుంది. 32 ఏళ్లు దాటిన తర్వాత చిన్న చిన్న ఇబ్బందులు మొదలవుతాయి. అశ్విని నక్షత్రంలో జన్మించిన పురుషుల గుణగణాలు. ఈ నక్షత్రంలో జన్మించిన పురుషులు ఇతరులను బాధపెట్టరు. మనస్సాక్షిని వదులుకోరు. తన మనసులోని మాటను ఉన్నది ఉన్నట్టుగా నిజం చెప్పేస్తారు. అందుకే అందరి దృష్టిలో చెడుగా మిగులుతారు. ఎదుటి వ్యక్తులను తొందరగా అపార్థం చేసుకుంటారు. అంతే తొందరగా క్షమించేస్తారు. ఈ నక్షత్రంలో పుట్టిన పురుషులకు సరైన కెరీర్ ఏదన్నది చెప్పలేం. కళలు, సంగీతం, మీడియా, క్రీడలు, వ్యాపారం, ఉద్యోగం ఇలా ఎందులోనైనా రాణిస్తారు.
33 ఏళ్లు నిండిన తర్వాత కెరీర్లో ఎదుగుదల ఉంటుంది. ఆస్తులు సమకూరుస్తారు. భరణి నక్షత్రంలో జన్మించిన మగవారు తమ కుటుంబాన్ని అమితంగా ప్రేమిస్తారు. కాని వారికి మాత్రం తల్లిదండ్రుల ప్రేమ పూర్తిస్థాయిలో దక్కదు. ఈ నక్షత్రం వారికి స్నేహితుల నుంచి మంచి సహకారం ఉంటుంది. భరణిలో జన్మించిన పురుషులకు సాధారణంగా 27 నుంచి 32 సంవత్సరాల వయస్సులో వివాహం చేసుకుంటారు. వీరు సాధారణంగా ఆరోగ్యంగా ఉంటారు. పెద్ద వయస్సు వచ్చిన తర్వాత మధుమేహం, దంత సమస్యలు ఎదుర్కొంటారు. భరణి పురుషుడు ఆహారప్రియుడే, కాని తినడం కోసమే బతికే రకం కాదు. వీరిపై వీరికి నియంత్రణ ఉంటుంది. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు చేయవలసిన పరిహారాలు. భరణి నక్షత్రంలో జన్మించిన మేషరాశి వ్యక్తులు వారి రాశికి అధిపతి అయిన కుజ గ్రహానికి పరిహారాలు చేయడంతో పాటు వారి కష్టాలు తొలగించుకుని అనేక రంగాలలో మంచి ఫలితాలు సాధించడానికి భరణి జన్మనక్షత్రానికి అధిపతి అయిన శుక్రగ్రహానికి కూడా క్రమం తప్పకుండా క్రింది పరిహారాలు ఆచరించాలి. మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా ఆచరించండి. శుక్రగ్రహం యొక్క అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. శుక్రుని యొక్క అనుగ్రహం కొరకు శుక్రవారం రోజులలో, అమావాస్యతిథులలో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి. శుక్రవారం రోజులలో శ్రీ మహావిష్ణు సమేత మహాలక్ష్మి ఆలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరము వంటివి సమర్పించి శుక్రుని అనుగ్రహం కొరకు ప్రార్థన చేయాలి. శుక్రవారం అమావాస్య తిథులలో శ్రీ మహాలక్ష్మీ మంత్రాలను, శ్రీ కనకధారా స్తోత్రాన్ని, శ్రీసూక్తాన్ని పఠించాలి. వివాహం కాని అమ్మాయిలకు త్వరగా వివాహం జరగటానికి బొబ్బలుతో ఆహార పదార్థాలు చేసి పేదలకు పంచాలి. గోవుకు బొబ్బలును నీటిలో నానపెట్టి తినిపించాలి. శుక్రవారం నాడు నియమంగా ఉండాలి. శుక్రవారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. శివ పంచాక్షరి మంత్ర జపం చేయాలి. శివాలయంలో శివునికి రుద్రాభిషేకం మరియు రుద్రార్చనలు చేయించాలి. ఇంటిలో స్ఫటిక లింగాన్ని ఉంచుకుని శివ పంచాక్షరి మంత్ర ఉచ్చారణతో ప్రతి నిత్యం శివలింగానికి నీటితో అభిషేకం చేయాలి. పొట్టుతో ఉన్న బొబ్బలు ఆహారంలో తీసుకోవాలి. బొబ్బర్లు, లవణం, గింజలు తీయని పత్తి వీటిలో ఏదైనా ఒకటి శివాలయంలోని అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటిపండ్లు దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. పంచదారతో చేసిన పొట్టుతో ఉన్న బొబ్బలు లేదా శనగలు లేదా పెసరలు లేదా కందిలుతో చేసిన పూర్ణం ప్రతినిత్యం శ్రీమహాలక్ష్మికి నైవేద్యం పెట్టి తరువాత ఆ ప్రసాదం తినాలి. వివాహం అయిన వారైతే భార్యాభర్తలు ఇరువురు తినాలి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.